ఎడారిలో సెలయేర్లు. ఎడారిలో సెలయేర్లు మే 13వ తారీఖు. మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. రోమా పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం. మన క్రైస్తవ అనుభవాల్లో మనకి ఎక్కువ సార్లు బోధపడినది ఏమిటంటే, మన ప్రార్థనలకి జవాబు మనం సహనం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తాము. దేవుడు దానికి జవాబుగా మనల్ని వేధించే వాళ్ళను పంపిస్తాడు. ఎందుకంటే శ్రమ ఓర్పును అభివృద్ధి చేస్తుంది. మనం విధేయత కోసం ప్రార్థిస్తాము, దేవుడు మన మీదకి శ్రమలను పంపుతాడు. ఎందుకంటే మనం శ్రమ పడుతూ ఉన్నప్పుడే దేవునికి లొంగడం నేర్చుకుంటాము. మాకు నిస్వార్థపరత ప్రసాదించమని అడుగుతాము. ఇతరుల భారాలను నెత్తిన వేసుకొని మనం సహోదరుల కోసం ప్రాణాలు పెట్టవలసి వచ్చే త్యాగం చేయటానికి అవకాశాలను దేవుడిస్తాడు. మనం శక్తి కోసం, నమ్రత కోసం ప్రార్థిస్తే సైతాను బంటు ఎవడో వస్తాడు. మనం ధూళిలో కూలిపోయి వాడు తొలగిపోయేలాగా మొరపెట్టేదాకా బాధిస్తాడు. మా విశ్వాసాన్ని బలపరచు తండ్రి అని ప్రార్థిస్తే మన డబ్బు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది. లేక మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. లేక ఇప్పటికి వరకు కని విని ఎరుగని శ్రమ ఏదో సంభవిస్తుంది. అప్పటిదాకా ఎలాంటి విశ్వాసాన్ని మనం అలవర్చుకోలేదు. అలాంటి విశ్వాసం మనలో చిగురించడం మొదలు పెడుతుంది. దీన మనస్సు కోసం ప్రార్థిస్తే ఎక్కడో తక్కువ స్థాయి సేవ మనకు అప్పగించబడుతుంది. మనకి ద్రోహాలు జరిగిపోతూ ఉంటాయి. ప్రతి కారానికి తావుండదు. ఎందుకంటే వదకి తేబడిన గొర్రెల్లాగా మన ప్రభుని తీసుకెళ్లారు. ఆయన నోరు మెదపలేదు. ప్రసన్నత ప్రసాదించమని ప్రార్థిస్తాము. వెంటనే మన కోపాన్ని, దురుసుతనాన్ని రేపేలా ఏదో ఒక శోధన వస్తుంది. ప్రశాంతత కోసం ప్రార్థిస్తే మనం అల్లకల్లోలమైపోయే సంఘటన. ఇందుమూలంగా దేవుని వైపు చూచి ఆయన నుండి నేర్చుకుని ఆయన అనుగ్రహించే శాంతిని పొందుతాము. మనలో ప్రేమ పెరగాలని ప్రార్థిస్తాము. దేవుడు ప్రత్యేకమైన బాధలను మన పైకి రప్పించి ప్రేమ లేని మనుషుల మధ్య మనల్ని పడేస్తాడు. మనసుని గాయపరిచే మాటలు, హృదయాన్ని కోసే మాటలు వాళ్ళు ఎడాపెడా మాట్లాడేస్తారు.
ఎందుకంటే ప్రేమే దయగలది, దీర్ఘశాంతము గలది. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, కవ్వింపుకు లొంగదు, అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, నిరీక్షణతో ఓర్చుకుంటుంది, ఎప్పుడు మాట ఇచ్చి తప్పదు. మనం యేసు పోలికగా మారాలని దేవుణ్ణి వేడుకుంటాము. సమాధానంగా శ్రమల కొలిమి పాలు చేయటానికి నిన్ను ఎన్నుకున్నాడు అని జవాబు వస్తుంది. నీ హృదయం భరించగలదా? నీ చేతులు బలంగా ఉంటాయా? వీటిని సహించడం నీకు చేతనవుతుందా? శాంతి విజయాలను సాధించే ఏకైక మార్గం ఏమిటంటే ప్రతి పరిస్థితిని, శ్రమని ప్రేమామూర్తి అయిన దేవుని నుండి నేరుగా స్వీకరించి మేఘాలకు పైగా పరిశుద్ధ స్థలాల్లో సింహాసనం ఎదుట నివసిస్తూ మన ప్రకృతిపై ప్రసరిస్తున్న దేవుని మహిమను దేవుని ప్రేమ చొప్పున తిలకించడమే. శక్తినిమ్మని వేడుకుంటే కొంతకాలం అందరము చెయ్యి విడిచి ఒంటరి చేశారు. హత్తుకున్న ప్రేమ గాయాలు చేసింది. ఆసరాలన్నీ విదిలించుకొట్టి వదిలేశాయి. నిరస్రాణలో, వణుకులో, ఒంటరితనంలో పరమతండ్రి హస్తాలు నన్నెత్తి పట్టాయి. వెలుగు నిమ్మని వేడుకుంటే దాక్కున్నారు సూర్యచంద్రులు. అనుమానాల పెలుమబ్బుల్లో మిణుకుమనే చుక్క నా వేలతనం కేసి జాలిగా చూసింది. నా చిరు దీపపు కాంతి కొడిగట్టింది. చీకటి కంబళి కప్పుకొని నీడల్లో తారాడుతుంటే క్రీస్తు వదనం చీకట్లు చెదరగొట్టి వెలుగునిచ్చింది. శాంతి నిమ్మని వేడుకుంటే విశ్రాంతికై అరులు చేస్తే బాధల చేదు మందు మింగి కళ్ళు మూతలు పడితే ఆకాశాలు ఏకమై పెనుగాలికి పోగు చేశాయి. పగవారు కత్తులు నూరి సన్నద్ధులయ్యారు. పోరాటం రేగింది, పెను తుఫాను సాగింది. ప్రభు మృదువైన స్వరం వినిపించింది, శాంతిని తెచ్చింది. ప్రభు వందనాలు. నా బలహీన ప్రార్థనలు పరిగణించి నా విన్నపానికి భిన్నంగా దయచేసే జ్ఞానవంతుడవు. జవాబులుగా ఇచ్చిన ఈవులే ఊహకు మించిన దీవెనలైనాయి. వరప్రదాత, నా ప్రతి ప్రార్థనకు నీ జ్ఞానం చొప్పున నీ సమృద్ధిలో నుండి నా మనసుకి పట్టని ఈవులు ప్రసాదించు. Thank you. Please like, share and subscribe. God.